Welcome to NH videos. మీకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి. ఈరోజు ఏం చేస్తున్నామంటే పాలతో పన్నీర్ ఎలా చేయాలో, ఎన్ని లీటర్ల పాలకి ఎంత పన్నీర్ వస్తుందో చూడండి. మేము 2 లీటర్లు పాలు పోసుకున్నాము. ఒక పెద్ద నిమ్మకాయని గింజలు లేకోకుండా పిండుకుంటున్నాం చూడండి మీరే. బూతుకాడ అంటే పల్లెల్లో బూతుకాడ పోస్తారు కదా పాలు, ఆ పాలు తెచ్చుకున్నాము. అవైతే చిక్కగా ఉంటాయని, కల్తీ లేకుండా చిక్కగా ఉంటాయని 2 లీటర్ల బాటిల్ నిండా తెచ్చి పోసాం. చూడండి అప్పుడే ఒక నిమిషానికి ఎలా ఇరిగిపోయాయో పాలన్నీ. పాలన్నీ ఇరిగిపోయి ఒక పొంగు వచ్చిన తర్వాత సిబ్రేక్ ఉంటుంది కదా, ఆ సిబ్రేక్లో ఒక బకెట్లో సిబ్రేక్ పెట్టుకొని ఒక క్లాత్, కాటన్ క్లాత్ వేసుకొని అలా అంతా వడగట్టుకోవాలి. అలా నీట్గా వడగట్టుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని నీట్గా పన్నీరు మొత్తం నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే పాల వాసన లేకుండా ఉంటుంది. పాల వాసన, నిమ్మకాయ పులుసు, పులుపు ఏం లేకోకుండా నీట్గా బాగుంటుంది. అలా వాటర్ అన్నీ పిండేసుకోండి, కడిగేసుకొని. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో. ఒక గుడ్డతో అలా పెట్టుకొని నీట్గా ఒక పీట పెట్టుకొని దానిపైన గట్టిగా బరువు ఉండేది పెట్టాలి. ఇలాగా ఒక 5 అవర్స్ అలా బరువు పెట్టండి. 5 అవర్స్ తర్వాత ఎలా వచ్చిందో మీరే చూడండి. షేప్ కానీ చూడండి, రౌండ్గా ఎంత బాగొచ్చిందో. పన్నీర్ అయితే మాకు చాలా బాగా వచ్చింది. మీకు ఎంత వచ్చిందో వెయిట్ మీకు చూపించలేదు. మా అమ్మ వాళ్ళది అంగడి ఉంది, అంగడి కాడికి వచ్చి వెయిట్ వేస్తే 2 లీటర్ల పాలకి 600 గ్రామ్స్ పన్నీర్ వచ్చింది. మనము 400 గ్రామ్స్ పన్నీర్ కొనాలంటేనే 180 రూపాయలు పెట్టాలా. ఇవైతే 2 లీటర్ల పాలు కానీ 140 రూపాయలకి 600 గ్రామ్స్ అంటే మేలే కదండి. మీకు పాలు అవైలబుల్ ఉంటే పన్నీర్ తెచ్చుకోకుండా ఇలా మన ఇంట్లోనే హోమ్ పన్నీర్ చేసుకోండి. హెల్త్కి మంచిది, టేస్టు బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.